మీకు బాగా అంటే మీ ఫ్రెండ్షిప్లో సినిమాల్లో బాగా ఎన్టీఆర్ గారితో అనుబంధం కదా, బాగా అనుబంధం.
హ్మ్. హ్మ్.
ఎన్టీఆర్ గారు ఒక మీరు ఒక సెట్ ఆఫ్ పీపుల్, ఆయన ఇలాగా ఎక్కించుకెళ్ళిపోతారు కార్లో అట్లానే చెప్తుంటారు మన రాజ జక్కన్న గారి గురించి అని విన్నాను నేను.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎన్టీఆర్ గారు అల్లరి నేను చూస్తున్నాను.
హ్మ్.
ఇంకా నేను యాక్ట్ చేసినప్పుడు అసిస్టెంట్ల పైన ఎక్కి గుర్రపు స్వారీలు ఇవన్నీ నేను చూసా చాలా క్లియర్గా.
<laughs>
నేను పక్కన సినిమా ఆది సినిమాలో సాంబా ఇవన్నిట్లో నేను చేసినప్పుడు చూసా. సో మీరు బాగా ఎక్కువ మీరంటే ఇష్టపడతారు ఆయన, సుమా గారన్నా కూడా చాలా ఇష్టం.
హ్మ్.
సో మీ ఫ్యామిలీతో బాగా అనుబంధం కాబట్టి మీకు ఎక్కువగా ఏదైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆయన నిలబడటం, ఆయనలో మీకు నచ్చే క్వాలిటీ, ఆయనతో ఉన్న అనుబంధం ఎలా ఉంటుంది?
అనుబంధం అంటే నేను ఆయన కన్నా 9 ఏళ్ళు పెద్దవాడిని.
పెద్ద పెద్ద
బట్ మేమిద్దరం ఫ్రెండ్స్ అయిపోయాం. అంటే స్టూడియో నెంబర్ 1తో ఏజ్ గ్యాప్ ఇది ఇంకోటి గౌరవాలు కాకుండా ఫ్రెండ్స్ అయిపోయాం. Very attached, very close. అయిన తర్వాత ఇప్పుడు నేను ఏదైతే ప్రొడక్షన్ ఇంకోటి చేద్దాం అనుకున్నాను, దానికి తనే వచ్చి క్లాప్ కొట్టడం, అన్నిటికీ ఒక 2 ప్రొడక్షన్స్కి తనే క్లాప్ కొట్టడం, అలా వచ్చి నిలబడడం. అండ్ మా మదర్ పోయినప్పుడు ఫస్ట్ వచ్చిన వ్యక్తి తనే. నేను చెప్పలేదు, ఎవరు ఫ్రెండ్స్ చెప్పుంటారు కదా. మార్నింగ్ ఫస్ట్ వచ్చినవాడు తను. ఏది తనకి ఇబ్బంది, ఎందుకు జనాలు ఒకేసారి వచ్చేస్తారు, ఇంకోటి చుట్టుపక్కల మా అయినా రావడం. సో ఇవన్నీ అండ్ మోర్ ఆఫ్ ఫ్యామిలీతో కనెక్షన్ ఉంది కాబట్టి నాకు హరికృష్ణ గారు అంటే బాగా ఇష్టం.
మీరు వెళ్తుంటారు ఇప్పుడు ఇంటికి డైలీ రెగ్యులర్?
ఇప్పుడు తగ్గింది, బట్ ఇదివరకు కంటిన్యూస్గా వెళ్ళాము. హరికృష్ణ గారికి నేనంటే ఇష్టం, నాకు హరికృష్ణ గారు అంటే ఇష్టం. ప్లస్ మదరు శాలిని గారు అంటే మాకు బాగా ఇష్టం. ఎందుకంటే మేము వెళ్ళినప్పుడు ఆవిడ మాకు మీరు తిన్నారో లేదో, మాకు తిండి మీరు తిన్నారో లేదో రండి తినండి అని చెప్పేసి తినిపించడం. ఇతను మేము వెళ్ళిన తర్వాత ఈయన ఇంట్రెస్ట్ కొద్దీ వండుతాడు, తినే బాగా బ్రహ్మాండంగా వండుతాడు.
అవును, బాగా వండుతారండి.